Hello all, welcome back to my channel Mom's Infinity. ఈరోజైతే వ్లాగ్ అయితే ఏం చూపించడం లేదు, కానీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. లైక్ మనసులోని మాట ఎపిసోడ్ 1 లాగా. అండ్ ఒక బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ కూడాను, మా లైఫ్ అప్డేట్ ఇది. ఎస్, మేము త్వరలోనే ఇల్లు కట్టుకోబోతున్నాం. ఈరోజు మార్నింగే గడప పూజ కంప్లీట్ చేసాం. ఇలా ఫింగర్ క్రాస్ చేసి పెట్టుకున్నాను లైక్ 6 మంత్స్ ఇంకా ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని. Because నాకు ఎంత ఫ్యామిలీ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మీరు. సో మీతోనే నా హ్యాపీనెస్ కానీ నా బాధలు కానీ చెప్పుకోగలను. Because ఎవరో తెలియదు, అయినా సరే నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చి నన్ను ఆదరిస్తున్నారు కదా. సో ఆ ఒక్క విషయానికి లైక్ ఎప్పటికీ రుణపడి ఉంటాను మీకు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇదొక మంచి న్యూస్ అండ్ ఆల్సో ఒక ఎండ్. మేము ఫేస్ చేసిన స్ట్రగుల్స్కి, చూసిన అప్స్ అండ్ డౌన్స్కి, అండ్ ఆల్సో విన్న కొన్ని మాటలకి, లైక్ మీరేంటి టౌన్లో ఉన్నారు కదా, మీరు అక్కడికి వెళ్ళి చాలా ఇయర్స్ అయింది కదా, ఇంకా ఓన్ హౌస్ కట్టుకోకపోవడం ఏంటి, అదేంటి మీరు ఇంకా రెంటెడ్ హౌస్లోనే ఉన్నారా, మీకు ఓన్ హౌస్ లేదా, మీరు ఇద్దరు ఎర్న్ చేస్తున్నారు కదా, ఓన్ హౌస్ ఇప్పటికీ ఎందుకు కట్టుకోలేదు, ఓ డబ్బులు ఖర్చు అయిపోతాయని వెయిట్ చేసా. ఇలా 1, 2 అయితే కాదు, చాలా చాలా విన్నాను. లైక్ ఒక మూమెంట్లో ఎందుకు జనాలు ఇలా థింక్ చేస్తున్నారు అని కూడా చాలా బాధపడ్డాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియదు. మనం ఏమైతే గో త్రూ అవుతున్నాం, మన ఇంటిలో కానీ మన వర్క్లో కానీ ఏం గో త్రూ అవుతున్నాం తెలియదు, మన సిచ్యుయేషన్స్ తెలియదు, మన ఇంటి సమస్యలు తెలియదు. చూడ్డానికి మాత్రం అవుట్ సైడ్ ఇంకా మంచిగా ఏదో హెల్ప్ చేసేస్తున్నారు అని వచ్చి ఇలా మాట్లాడుతూ ఉండేవారు. అవుట్ సైడర్సే కాదు, ఇన్సైడ్ the family also చాలా విన్నాను నేను. But end of the day ఆ అన్ని మాటలకి సమాధానం ఈరోజు ఇచ్చాం. అండ్ ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక డ్రీమ్ కదా, సొంత ఇల్లు, ఓన్ హౌస్, ఒక కార్ అండ్ ఒక చిన్న ఫ్యామిలీ హ్యాపీగా లీవ్ చేయడం. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్కి ఇది ఒక డ్రీమ్ కదా. సో మేము కూడా ఆ డ్రీమ్లో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్తుంటే ఆ హ్యాపీనెస్ అస్సలు ఎక్స్ప్రెస్ చేయలేము కదా. సో ఇప్పుడు మేము అలాంటి ఒక మెట్టు ఎక్కుతున్నాం అన్నమాట. సో అదే హ్యాపీనెస్లో నేనున్నాను. సో నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీతో నేను చెప్పుకోవాలని చెప్పుకుంటున్నాను. లైక్ యాక్చువల్లీ మేము భూమి పూజ అండ్ ఆల్సో కింద కన్స్ట్రక్షన్ చేసి స్టార్ట్ చేసి 6 మంత్స్ మేలో స్టార్ట్ చేసాం.
సో, అప్పటినింకా నేను ఇది రివీల్ చేయాలనుకోలేదు. Because ఒక మంచి మూమెంట్ గురించి వెయిట్ చేస్తూ ఉండే. లైక్ కింద కన్‌స్ట్రక్షన్ ఏమున్నా కూడా ఒక ఆఫీస్ ఏరియా లాగా లేకపోతే బ్యాచిలర్ రెంటెడ్ లాగా పెట్టుకున్నాం. సో, అందుకే అది చెప్పలేదు. ఇప్పుడు మా ఫస్ట్ ఫ్లోర్‌లో మేము ఉండబోయే ఇల్లు కట్టుకుంటున్నాం. సో, చెప్పడానికి నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఆ మాట చెప్తూ ఉంటే లైక్ సంథింగ్ నేను అచీవ్ చేశాను అని ఆ ఫీల్ వచ్చేస్తుంది. ఈ డే గురించి 1 మంత్ ఇంకా వెయిట్ చేస్తున్నాను. లైక్ కార్తీక మాసంలోని నవమి రోజే అండ్ శ్రవణ నక్షత్రం ఉన్న రోజే మేము గడప పూజ చేయాలని లైక్ 1 మంత్ ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం. అండ్ ఈ రోజు మార్నింగ్ అది జరిగింది. యాక్చువల్లీ ఈరోజు వీడియో అయితే వేరే ఉండింది. నా నార్మల్ రొటీన్ వీడియో ఉండింది. కాకపోతే ఆ వీడియో అయితే నెక్స్ట్ అయినా పెట్టచ్చు. బట్ ఈ రోజు జరిగింది. ఈ రోజే అప్డేట్ చేయాలి. ఈ రోజే నా ఫ్యామిలీతో నేను షేర్ చేసుకోవాలని ఇలా చేస్తున్నానన్నమాట. అండ్ పూజ అయితే చాలా మంచిగా జరిగింది. ఈరోజు 7:30 వరకు మంచి ముహూర్తం ఉండింది కాబట్టి మేము బ్రహ్మ ముహూర్తంలోనే వెళ్ళాం. లైక్ 5:30 అలా వెళ్ళాం. సో, అంతా అరేంజ్ చేసుకొని మంచిగా పూజ చేసుకున్నాం. అక్కడ ఉంటారు కదా మేస్త్రి వాళ్ళు, వాళ్ళు కూడా ఎంత చక్కగా చెప్పారంటే చాలా శుభ సూచన, లైక్ గడప అలా పెట్టగానే నించుంది. చాలా ప్రాబ్లమ్ ఏమీ ఫేస్ చేయలేదు అని చెప్పారు. లైక్ అది వినగానే మా కష్టాలకి ఒక విముక్తి కదా! మా కలలకి ఒక ఆ కల నిజమైన రోజు కదా! ఇలా చాలా వచ్చాయి నా మైండ్‌లో. ఎంత హ్యాపీగా ఉందంటే చెప్తుంటే నాకే ఏడుపొచ్చేస్తుంది. అండ్ ఇంకపై నా వీడియోస్‌లో అండ్ నా ఛానెల్‌లో ఇలా హోమ్ సీరీస్ గురించి కూడా వస్తుంది. లైక్ కన్‌స్ట్రక్షన్ గురించి అండ్ ఆల్సో కొంచెం లేట్ అవ్వచ్చు వీడియోస్. Because ఇప్పుడు కన్‌స్ట్రక్షన్ జరుగుతుంది కదా! సో, కన్‌స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయ్యేటప్పుడు చూపిస్తూ ఉంటాను. అండ్ నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఇంటీరియర్ ఎలా సెలెక్ట్ చేసుకుంటాను, అండ్ కిచెన్ కావచ్చు, కార్పెంటర్ వర్క్ కావచ్చు, మొత్తం ఎవ్రీథింగ్ నేను వీడియోస్‌లో చూపించడానికి ట్రై చేస్తాను. సో, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ మీరు ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ మీ ఆశీస్సులు నా పైన అలాగే నా ఫ్యామిలీ పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I'm very happy to share with you that we are going to construct a new home. పదే పదే ఇదే మాట చెప్తున్నా. ప్లీజ్ బోర్ కొట్టించింటే సారీ. నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలని చెప్పేసాను. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. సో, ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోదు. అండ్ ఎవ్రీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇలాంటి ఒక వీడియో ఒక మెమొరీ కదా! సో, ప్లీజ్ నా ఛానల్‌ని కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. బాయ్.